అక్క మీ లంచ్ బాక్స్ వీడియో మిస్ అవుతున్నాం, అక్క మీ లంచ్ బాక్స్ వీడియో మిస్ అవుతున్నాం అనే వాళ్ళ కోసమే ఈ వీడియో. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. టీ టిఫిన్స్ అయినాయా? లాస్ట్ మంత్ లో అసలు లంచ్ బాక్స్ వీడియోసే చాలా తక్కువ ఉన్నాయి. అలాగని పిల్లలు స్కూల్ కి వెళ్ళలేదా అంటే వెళ్ళిండ్రు. మా చెర్రి బాబుకి నాకు ఉన్న బద్ధకం వల్లనే వీడియోస్ పోస్ట్ చేయలేకపోయినాం. తల్లికి తగ్గ తనయుడు అనిపించుకుంటుండు వాడు కూడా. ప్రతిరోజు రేపు చెప్దాంలే గుడ్ మార్నింగ్, రేపు చెప్దాంలే గుడ్ మార్నింగ్ అని నెల గడిపేసినాం అనుకోండి. కానీ నిన్న న్యూ మంత్ స్టార్ట్ అయింది కదా, మీరు కామెంట్స్ పెట్టడము, ఆ కామెంట్స్ మా ఆయన గారు చదవడము, దాంతో నాకు నా పెద్ద కొడుకు స్ట్రిక్ట్ వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. అందుకనే ఈ రోజు లంచ్ బాక్స్ వీడియో వచ్చింది. ఈ రోజు నేను మా పిల్లల లంచ్ బాక్స్ లోకి అలసందల కర్రీ వండిన. మరి మీరేం వండిరో కామెంట్ చేయండి. మా చెర్రీ బాబుకి మూడు రోజులుగా జలుబు జ్వరం ఉన్నది. నిన్న స్కూల్ కి వెళ్ళిండు కానీ ఈ రోజు పాపం వాడికి పూర్తిగానే ఓపిక లేకుండా అయిపోయింది, స్కూల్ కి వెళ్ళలేదు. అన్న రాకపోతే నేను కూడా వెళ్ళను అని ఫిక్స్ అయ్యిండు మా సోను బాబు. గానీ కంటి చూపుతోనే కదిలిండు స్కూల్ కి. కంటి చూపుతో కదలడం ఏంటక్క మరీ ఓవర్ చేస్తావు నువ్వు అనుకోకండి, అది నాకు నా పిల్లలకి మాత్రమే తెలుసు. వెళ్ళాలా వద్దా అనే సందిగ్ధంలో వీడుంటే అక్కడ స్కూల్ బస్ వెళ్ళిపోయింది. ఇంకా వాళ్ళ డాడీ తీసుకెళ్లి స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసిండు సోను బాబుని.